ఒక టీ కొట్టుండి పక్కన టీ కొట్టు కొడితే నాకు కోపం వస్తుంటున్నారు, ఓ జ్యువెలరీ షాప్ పక్కన జ్యువెలరీ షాప్ పెడితే నాకు కోపం వస్తుంటున్నారు. నేను అంటాను, నాది ఒక జ్యువెలరీ షాప్ ఉండి పక్కన ఇంకో జ్యువెలరీ షాప్ పెడితే నాకు సంతోషం ఉంటుంది. ఎందుకు?
ఎవరికి?
నాకు నా షాప్ పక్కన ఇంకొకటి సేమ్ షాప్ పెడితే నాకు హ్యాపీనెస్ వస్తుంది.
ఎందుకు?
ఎందుకంటే నాకు సైన్స్ తెలుసు కాబట్టి. ఎందుకంటే అక్కడ మార్కెట్ క్రియేట్ అవుతుంది. చూడండి, ఒక మార్కెట్ ఉంది, అక్కడ ఒక జ్యువెలరీ షాప్ ఉంది, ఇంకో మార్కెట్ ఉంది, అక్కడ లైన్గా ఒక ఇరవై ఐదు జ్యువెలరీ షాప్స్ ఉన్నాయి. అక్కడ బిజినెస్ ఎక్కడ అవుతుందా, ఇక్కడ ఎక్కువ బిజినెస్ అవుతుందా?
అక్కడైతే
అక్కడే అవుతుంది. అంటే పక్కన ఇంకో జ్యువెలరీ షాప్ రావడము ప్లస్సా మైనసా? అంటే బిజినెస్ సైన్స్ తెలిసిన వాడికి పక్కన ఇంకో సేమ్ వ్యాపారం రావడము ప్లస్, దాన్ని మార్చుకోగలాలి ప్లస్గా. అదే అంటాను,
ఎట్లా ఇప్పుడు నా దగ్గరకు వచ్చే వాళ్ళు నా దగ్గరకు వస్తారు, మళ్ళీ నీ దగ్గర రారు కదా.
వస్తారు. ఎందుకు వస్తారంటే అసలు ఒక వ్యక్తి మన దగ్గర వచ్చే వచ్చే విధంగా చేసేది మార్కెటింగ్. మనం మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఏం వాడుతున్నాం? ఇరవై ఐదు రకాల మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఉన్నాయి. నేను చేసేది ఒకటే, ఇంకా నాలుగు ఇరవై నాలుగు నేను చేయట్లేదు కదా, ఎందుకు? నాకు సైన్స్ తెలియదు కాబట్టి. అదే నేను ట్రైనింగ్ తీసుకుంటే, అవునా లేదా? ట్రైనింగ్ తీసుకుంటే ఇరవై నాలుగు రకాలు నేను చేయొచ్చు. అంటే నా క్లయింట్ నా దగ్గర నిలబెట్టమే కాకుండా నాకు తెలియని వ్యక్తి కూడా నా క్లయింట్గా వస్తాడు.
ఓకే.
తర్వాత నా దగ్గర వచ్చిన వ్యక్తికి సేల్స్ ఎలా ఎక్కువ చేయాలి అది నాకు తెలుస్తుంది. నా దగ్గర ఉన్న టీంని నేను ఎట్లా నిలబెట్టుకోవాలి, నా దగ్గర ఉన్న టీంని నేను ఎలా నేను గ్రోత్ చేసుకోవాలి, అసలు నేను లేకుండా నా వ్యాపారం నడిచే విధంగా ఎలా చేయాలి. చూడండి, అసలు బిజినెస్లో గ్రోత్ అంటే ఏంటి? బిజినెస్లో గ్రోత్ అంటే బిజినెస్ ఓనర్ లేకుండానే వ్యాపారం నడవడమే గ్రోత్. బిజినెస్ ఓనర్ ఉంటేనే వ్యాపారం నడుస్తుందంటే that is not a growth in the business. కాబట్టి ఇది నేర్చుకున్నప్పుడే వ్యాపారం వస్తుంది. ఇప్పుడు నేనున్నాను, వంద మందికి వ్యాపారం నేర్పితే నాకేం కాంపిటీషన్? కోట్ల మంది ప్రజలు ఉన్నారు, కోట్ల రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి, అనేక రకాల సర్వీసెస్ ఉన్నాయి. వాళ్ళ వారి వ్యాపారంలో వాళ్ళకు నేను ట్రైనింగ్ ఇస్తున్నాను, అవునా కదా?
అవును.
దానివల్ల నాకు వచ్చే నష్టం లేదు కదా.
అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు అంటే బల్క్లో ఉంటేనేమో ఎక్కువ బిజినెస్ అవుతుంది, సింగిల్గా ఉంటే తక్కువ బిజినెస్ అవుతుంది అని చెప్పేసి అన్నాం కదా ఇందాక. సింగిల్గా ఉంటే ఖచ్చితంగా వాని దగ్గరికి పోతారు, ఇక్కడ ఎవ్వరు లేరు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి కాబట్టి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రేడియస్లో ఉన్న వాళ్ళు వాళ్ళ దగ్గరికే వెళ్తారు. ఇక్కడైతే పది ఉంటాయి, నువ్వు మంచి రేటు పడకపోతే పక్కన వెళ్తాం కదా.
అంటే మీరు ఏమంటున్నారంటే ఒక షాప్ ఉంటేనే వ్యాపారం గ్యారంటీగా అవుతుంది, అక్కడ అవ్వచ్చు అవ్వకపోవచ్చు అంటున్నారు. మీరు ఒక రింగ్ గోల్డ్ రింగ్ చేయించుకోవాలనుకోండి, ఒక షాప్ దగ్గరికి వెళ్తారు. అదే మీరు పెళ్లికి బంగారం చేయించాలంటే ఇక్కడ చేయించారు, అక్కడికి వెళ్ళిపోతారు, పెద్ద మార్కెట్కి వెళ్తారు. పెద్ద మార్కెట్లో పెద్ద వ్యాపారం అవుతుంది. It's strategy, strategy ఇది. కాబట్టి పెద్ద మార్కెట్లో ఉండి కాంపిటీషన్ లేకుండా ఉండాలి. దీని ఏమంటారు? రెడ్ ఓషన్ బిజినెస్లో లేకుండా బ్లూ ఓషన్ బిజినెస్లో ఉండాలి.
ఓకే.
రెడ్ ఓషన్ అంటే ఏంటి? పోటీ. మనం మార్కెట్లో ఉంటూనే పోటీ లేకుండా ఉండాలి. అంటే మనం బ్లూ ఓషన్ని క్రియేట్ చేయగలి, మనకంటూ ఒక ప్రత్యేకతను క్రియేట్ చేసుకోగలాలి. క్లయింట్ మన దగ్గరికే ఎందుకు రావాలంటే ఈ ప్రత్యేకతల కోసం మన దగ్గరే రావాలి, ఇవి ఇంకెక్కడ దొరకవు కాబట్టి. అలాంటి బ్లూ ఓషన్ మనం ప్రతి వ్యాపారంలో బిల్డ్ చేయొచ్చు. మనం ఏ వ్యాపారంలో కూడా మనం బ్లూ ఓషన్ స్ట్రాటజీని బిల్డ్ చేయొచ్చు. అదే బిజినెస్ వర్క్షాప్లో మనం ట్రైనింగ్ ఇస్తాం.
ఓకే, మోటివేషనల్ స్పీకర్ అంటే బ్రదర్ షఫీ పేరే ఎక్కువ వినిపిస్తుంది. మీరు దాదాపు ఇరవై ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు కదా. ఇప్పుడు కొత్తగా చూసుకుంటే గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి చాలామంది తయారయ్యారు. అంటే అది అంటే వచ్చారు ఇక వాళ్ళు కూడా, ఏమనిపిస్తుంది వాళ్ళని చూస్తే?
చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా వంద మంది రావాలి, ఇంకా చాలామంది రావాలి.
ఆ. ఉమ్.
ఎందుకంటే అరే లేదు కదా, అసలు నా కోరిక ఏంటి, నేను ఎంతకాలం బతుకుతాను చెప్పండి, ఇంకా రోజులు బతుకుతాను.
ఈర్ష్య లేదా మీకు? ఆ. ఉమ్. ఆ.
నాలాంటి వందల వేల మంది మోటివేటర్స్ కావాలి కదా, ఈ కాన్సెప్ట్ రావాలి కదా.
ఆ. ఉమ్.
అంటే ప్రజలలో ప్రతి ఏరియాలో రావాలి, ప్రతి టౌన్లో రావాలి, మోటివేటర్స్ రావాలి, మంచి చెప్పేవాడు కావాలి.
ఉమ్.
అసలు నేను కోరుకుంటుందే ఇది.
ఉమ్.
అందుకే నేను స్పెషల్గా మోటివేషన్ ట్రైనింగ్గా అవ్వడం కోసం ట్రైనింగ్ కూడా ఇస్తుంటాను. నేను five days effective public speaking workshop అని ట్రైనింగ్ ఇస్తున్నాను.
ఉమ్. ఉమ్.
ఎఫెక్టివ్గా ఎలా మాట్లాడాలి, స్ట్రాటజికల్గా ఎలా మాట్లాడాలి, స్టేజ్ మీద ఎలా మాట్లాడాలి, ఇండివిజువల్గా ఎలా మాట్లాడాలి, ట్రైనింగ్సే ఇస్తాను.
ఉమ్. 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 ఓకే.
ఇంకొకడు తయారవ్వకూడదు అన్నప్పుడు ట్రైనింగ్ ఎందుకు ఇస్తాను నేను, అవునా లేదా?
ఉమ్. అంటే పూర్తి స్థాయిలో ఇస్తుండొచ్చు, ఇవ్వకపోతుండొచ్చు.
కాబట్టి మన చూడండి, మీలా నేను తయారవ్వలేను, నాలా మీరు తయారవ్వలేరు.
ఆ. ఆ. ఆ.
మనం ఒక వ్యక్తికి దారి చూపిస్తాము, ఒక ట్రైనింగ్ అనేది ఇస్తాము.
ఉమ్.
అతను ఎంత దూరం వెళ్తాడని తన మీద ఆధారపడి ఉంటుంది.
ఆ.
తను తనకున్నటువంటి కమిట్మెంట్ కావచ్చు, అవునా లేదా, తను ఎంత డెడికేటెడ్గా ఉంటాడు, ఎన్ని స్ట్రాటజీస్ ఉపయోగిస్తాడు, దాన్ని బట్టి తన గ్రోత్ అనేది ఉంటుంది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను కోరుకునేది ఏంటంటే, యాక్చువల్గా నా దగ్గర వర్క్షాప్స్కి వచ్చిన వాళ్ళకి ఎన్రిచర్ అనే ఒక బిరుదు ఇస్తాను నేను.
ఉమ్. ఉమ్.
ఎన్రిచర్ అంటే ఏంటి?
ఉమ్.
తాను ఎదుగుతూ పది మంది ఎదిగేలా చేసేవాడిని ఎన్రిచర్ అంటాం.
ఓకే.
అంటే నా ఆలోచనే పది మంది ఎదిగేలాగా మనం చేయాలి అన్న కాన్సెప్ట్.
ఉమ్. ఓకే.
అందుకే మిషన్ నేను సైతం సమాజం కోసం ఎందుకు పుట్టింది?
ఉమ్. ఉమ్.
నేను నా కోసమే, నేను నా భార్య కోసం, నేను నా పిల్లల కోసం అని కాదురా బాబు, నేను నా సమాజం కోసం అన్న ఆలోచన రావాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకే మిషన్ నేను సైతం సమాజం కోసం పుట్టింది కూడాను.
ఉమ్.
కాబట్టి దీంట్లో ఈర్ష్య అనే కాన్సెప్టే లేదు కదా.
బిజినెస్సే ఉందంటారు మొత్తానికి.
చూడండి, నేను నిజంగా బిజ్ నేను మోటివేషన్లో ఏదైతే టైం ఇస్తున్నానో ఈ టైం నా బిజినెస్లో ఇచ్చుకుంటే అంతకన్నా వంద రెట్లకు సంపాదించుకుంటాను నేను.
ఉమ్.
నాకు ఈ మోటివేషన్ ఎందుకు, ట్రావెల్ ఎందుకు చేయాలి, వెళ్ళి రెండు మూడు గంటల స్కూల్లో ఎందుకు మాట్లాడాలి, కాలేజీలో ఎందుకు మాట్లాడాలి, వీళ్ళ మీద ఎందుకు టైం పెట్టాలి, ఈ టైంలో నేను వేరే వ్యాపారం చేయొచ్చు అంటే మోటివేషన్ ద్వారా ఎంత సంపాదిస్తానో అంతకన్నా పది రెట్లు ఎక్కువ సంపాదించుకుంటా బయట.
ఓకే.
కానీ ఇది నా ప్యాషన్.
ఉమ్.
ఎందుకు as a being a professional social వర్కర్గా నేను నమ్ముతుంది మైండ్ సెట్ని మారితే జీవితాలు మారుతాయి, మైండ్ సెట్ మాట ద్వారా మారుతుంది అని బలంగా నమ్ముతున్నాను.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి ఈ ప్యాషన్ని ప్రొఫెషన్గా మార్చుకున్నాను నేను.
ఓకే షఫీ గారు, అంటే మీ దగ్గరికి రీసెంట్గా వచ్చిన ఒక మంచి కేసు అంటే ఏం చెప్తారు?
చాలా ఉన్నాయి. అంటే బిజినెస్ రిలేటెడ్గానే మనం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి చాలా సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నాడు, దాదాపు ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి బిజినెస్ చేసుకుంటూ వస్తున్నాడు.
ఉమ్.
తను చాలా సాటిస్ఫైడ్గా చాలా హ్యాపీగా ఉన్నాడు.
ఓకే.
ఇంకా నెక్స్ట్ లెవెల్కి ఏమైనా తీసుకెళ్ళొచ్చా అన్న ఆలోచనతో తను రావడం జరిగింది.
ఉమ్. ఉమ్.
తను ఎదుర్కొంటున్న సమస్య ఏంటిదంటే, తన దగ్గర టీం ఉంది, టీంకి మంచి ట్రైనింగ్ ఇచ్చి మంచిగా తయారు చేసుకునే లోపల ఏదో కారణంతో వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాడు.
టీమా? ఆ, ఓకే.
టీం టీం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాడు.
ఓకే.
టీం ఎప్పుడైతే వదిలిపెట్టి వెళ్ళిపోతుందో మళ్ళీ కొత్త వాళ్ళని తయారు చేసుకోవాలి, మళ్ళీ కష్టం, మళ్ళీ ఇబ్బంది, అవునా లేదా?
అవును.
అంటే టీం మేనేజ్మెంట్ అనేది సరిగ్గా లేకుండా పోయింది.
ఉమ్.
తను ఎప్పుడైతే మన వర్క్షాప్కి వచ్చి వర్క్షాప్ అటెండ్ అయ్యారో అప్పుడు తన క్లారిటీ వచ్చింది.
ఉమ్.
ఓకే, టీంని ఎలా తీసుకోవాలి. తను ఏం తీసుకున్నారు, ఒకటేమో తమ్ముడని, ఒకళ్ళేమో మామయ్య కొడుకని, ఇంకొకళ్ళు బాబాయ్ కొడుకని, ఇంకో వాళ్ళని వీళ్ళని తన రిలేటివ్స్ నుంచే తీసుకున్నారు, తెలిసిన వాళ్ళని.
ఉమ్. ఉమ్.
తను చేసిన తప్పేంటి, రిలేటివ్స్ని తీసుకోవడం ఈజీ, తీసేయడం కష్టం.